రాజకీయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుంది. అందులో చాలా ముఖ్యమైన విషయం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్సీ దువ్వాడకి మరియు వైసీపీలో కీలక పాత్ర పోషించినటువంటి ధర్మాన ప్రసాద్ గారికి మరియు ఆయన తమ్ముడైనటువంటి కృష్ణప్రసాద్ గారి మధ్య పొలిటికల్ వార్ ఎక్స్పోజ్ అయింది. అంటే పెద్ద స్థాయిలో తారాస్థాయికి చేరుతుంది అనేది, అంతేకాకుండా వాళ్ళ మధ్య ఉన్న విభేదాలన్నీ కూడా బయటపడ్డాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. వాస్తవానికి మొన్న కోన రవికుమార్ గారి మీద ఒక ఏదైతే కస్తూర్బాయ్ ప్రిన్సిపాల్ స్కూల్కు సంబంధించినటువంటి ఒక మహిళా ప్రిన్సిపాల్ గారు ఆయన నాతో అసభ్యంగా ప్రవర్తించారు ఇది అని చెప్పినప్పుడు మొత్తం వైసీపీ వాళ్ళంతా ఆయన టార్గెట్ చేశారు. అయితే దువ్వాడ మాత్రం ఒక రకంగా కోన రవికుమార్ గారికి అండగా నిలిచారు. నిలవడంతో పాటు మా కళింగ సామ్రాజ్య అంటే కళింగ అంటే కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని రాజకీయంగా అనగదొక్కటం కోసం ఆయనకు మంత్రి పదవి రేసులో ఉన్నాడని కావాలని ఆయన మీద దురుద్దేశంగా చేశారు అనేటువంటి ఒక పాపగండ, అంటే దాని ఒక వాదనని ఒక పాపగండాన్ని ఆయన మీడియా ముందు ఉంచేశారు. అప్పట్లో కోన రవికుమార్ గారికి ఆయన మద్దతు ఇచ్చాడు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే దువ్వాడ కానీ దువ్వాడ శ్రీనివాసరావు కానీ లేకపోతే మాధురిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంలో వాళ్ళ అభిప్రాయం ప్రకారం శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ధర్మాన ప్రసాద్ గారు, ధర్మాన కృష్ణప్రసాద్ గారు ఇద్దరే బాధ్యత. ప్రతిసారి జగన్ దగ్గరికి వెళ్ళి జగన్ దగ్గర వీళ్ళిద్దరూ చేసేటువంటి విధానం గుండా మొత్తం శ్రీకాకుళమే కాదు ఏపీలో కూడా వైసీపీ పరువు పోతుంది, వాళ్ళు పార్టీలో కొనసాగితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం, దయచేసి వాళ్ళని సస్పెండ్ చేయండి, పార్టీ నుంచి తొలగించండి అని పదే పదే జగన్ ముందు విజ్ఞప్తి చేస్తే తమకున్న ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దువ్వాడని అంటే ఎమ్మెల్సీ పదవిని ఒకదాన్ని వదులుకోవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేరు. అయితే ఇది రాను రాను సుతుమించిపోతుంది. అంటే ఏదైతే వీళ్ళు యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ ఇవ్వటం, ఒక రకంగా ఒక టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నారా లోకేష్ గారిని పొగట్టడం, ఇలాంటివన్నీ వీడియోస్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకుండా శ్రీకాకుళం జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా వైసీపీ వీక్ అయిపోతుంది, కాబట్టి దయచేసి వీళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి అనేటువంటి ఒక చేస్తారా లేకపోతే మేము పార్టీని వీడాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటి ఒక బ్లాక్మెయిల్ తరహా రాజకీయాన్ని ధర్మాన ప్రసాద్ గారు అలాగే ఆయన తమ్ముడు కృష్ణప్రసాద్ గారు ఉంచారు అనేటువంటిది వాస్తవ విషయం. అయితే గతంలో ఎన్నికల్లో కిల్లి కృపారాణి గారికి, ఈమె కూడా శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి మహిళ, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆమె, అలాగే పార్టీలో చాలా సీనియర్ లీడర్, అలాంటి ఆమెను కూడా మళ్ళీ రానున్న రోజుల్లో వైసీపీ పార్టీలో కొనసాగితే ఆమెకు మంత్రి పదవి ఇస్తారో లేకపోతే సరే ఎంపీని చేస్తారో లేకపోతే ఎమ్మెల్యే ఇచ్చి మంత్రి పదవి ఇస్తారో, కాబట్టి ఆమె ఎప్పుడైనా మనకి ఒక టార్గెట్ పర్సన్, అందుకని ఆమెను కూడా పార్టీలో నుంచి అవమానం చేసి పంపించడంలో ధర్మాన కృష్ణప్రసాద్ గారు అలాగే ధర్మాన ప్రసాదరావు కీలక పాత్ర పోషించారు. శ్రీకాకుళం జిల్లాలో మంత్రి పదవి అంటే కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ధర్మాన కుటుంబంలో కంపల్సరీగా వస్తుంది. వాళ్ళకి అంత పొలిటికల్ గ్రిప్ ఉంది. సో ఇప్పుడు తాజాగా ఇదే పనిగా పెట్టడంతో ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఛాలెంజ్ చేస్తున్నాడు. ఏం ఛాలెంజ్ చేస్తున్నాడు తెలుసా? ఆయన చెప్పేది ఒకటే, ఈసారి ధర్మాన కృష్ణప్రసాద్ గారు కానీ ధర్మాన ప్రసాదరావు కానీ ఇద్దరు ఎక్కడ పోటీ చేసినా వాళ్ళిద్దరి మీదకి ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు బరిలో దిగబోతున్నారు, వాళ్ళిద్దరు ఓటమే నా లక్ష్యంగా పనిచేస్తాను అనేటువంటి సవాల్ చేస్తున్నాడు. మరి ఒక నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాసరావు పోటీ చేస్తాడు, మరి ఇంకొక నియోజకవర్గంలో బహుశా దువ్వాడ మాధురినో దింపుతాడేమో. మొత్తం మీద ఆయన అయితే ఇద్దరు ఇండిపెండెంట్లు వస్తారు, ఇద్దరు ఇండిపెండెంట్లో మేమంటే ఏంటో మా తడాకా చూపిస్తాం అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ధర్మాన కృష్ణప్రసాద్ గారు అలాగే ఆయన మీద వేస్తే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కళింగ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఒక ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈయన కూన రవికుమార్కి మద్దతు ఇచ్చాడు. కూన రవికుమార్కి మద్దతు ఇవ్వటం ద్వారా ఆ సామాజిక వర్గంలో ఓకే దువ్వాడ అనేది వ్యక్తిగత విషయం అయిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈయన్ని రాజకీయంగా అణగదొక్కారు అనేటువంటి అభిప్రాయం వాళ్ళలో వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ కళింగ సామాజిక వర్గం వాళ్ళు కానీ ఇంకా కొంతమంది ఎవరైనా కానీ పార్టీ వీడి ఇండిపెండెంట్గా ఓట్లు కానీ చేల్చగలిగితే వీళ్ళు ధర్మాన కృష్ణప్రసాద్కి అలాగే ధర్మాన ప్రసాదరావు ఇద్దరికి, అంటే అన్నదమ్ములు ఇద్దరికీ కూడా పొలిటికల్ ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. అలాంటి శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే దువ్వాడ శ్రీనివాసరావు కానీ లేకపోతే ఆయన ఏదైతే చెప్తున్నారో divvala madhuri గారు కానీ లేకపోతే వీళ్ళిద్దరు కానీ పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బే. మరి అసలు వీళ్ళిద్దరిని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు దువ్వాడ శ్రీనివాసరావు అంటే, వాస్తవానికి వీళ్ళిద్దరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పంపించడంలో కీలక పాత్ర పోషించింది నేను అన్నదమ్ములేనంట. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సన్నిహితంతో కావచ్చు, మరే కారణం వల్ల కావచ్చు, గతంలో దువ్వాడ ఏదైతే అచ్చెన్నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళాడో దానివల్ల కూడా శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ పార్టీ నవ్వుల పాలైంది, పొలిటికల్గా డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే దువ్వాడ చేసిందేం పెద్ద తప్పు లేదు. మిగతా వాళ్ళు చూసుకున్నట్లయితే డోర్ డెలివరీ చేసిన అనంతబాబు, ఆ తర్వాత డోర్ డెలివరీ తర్వాత ఆయన వీడియోని డెలివరీ చేశాడు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది పార్టీని వ్యక్తిగతంగా భంగం కలిగిస్తూనే ఉన్నారు. ఇక నోటికి ఏది పడితే అది మాట్లాడే ఆర్కే రోజా, అట్లాగే 2 సార్లు ఆడియో కాల్ రిలీజ్ అయినటువంటి అంబటి రాంబాబు, అట్లాగే స్టేజ్ల మీద యాంకరింగ్ ఇచ్చుకునేటువంటి మన శ్రీకాకుళం శ్యామల గారు, ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ఎవరితో పోల్చుకున్నా దువ్వాడ శ్రీనివాసరావు కానీ లేకపోతే divvala madhuri అంటుంది ఏంటంటే మాకంటే వీళ్ళేంటి గొప్ప, ఎందుకు వాళ్ళకి మీరు పదవులు ఇచ్చారు? ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా చేసినటువంటి ఈ శ్యామల యాంకర్ శ్యామలకి ఏ అర్హత ఉందని మీరు అధికార ప్రతినిధి ఇచ్చారు అని చెప్పేసి మాట్లాడడం. లేకపోతే రోజా జబర్దస్త్ స్టేడియంలో చేయట్లేదా, వెకిలి కామెంట్స్కి నవ్వట్లేదా, వెకిలి కామెంట్స్ ఇవ్వట్లేదా, మరి ఎందుకు రోజా వీళ్ళందరినీ సస్పెండ్ చేయకుండా కేవలం దువ్వాడ శ్రీనివాసరావుని, divvala madhuriని మాత్రమే సస్పెండ్ చేశారంటే దీని వెనకాల ఉన్నది 100కి 100% శ్రీకాకుళం జిల్లాలో అన్నదమ్ములిద్దరే. వాళ్ళ ప్రోద్బలంతో జగన్ మమ్మల్ని సస్పెండ్ చేశాడు, ఒక ఎమ్మెల్సీ పోతుందని తెలిసి కూడా సస్పెండ్ చేశాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అన్నదమ్ములకి రాజకీయ జీవితంలో గట్టి ఎదురు దెబ్బిస్తాము, అవసరమైతే మాధురినైనా రంగంలోకి దింపి 2 షాట్ల మేము పోటీ చేస్తాం, ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తాం, వైసీపీ ఓట్ బ్యాంకింగ్ చీలుస్తాం, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటువంటి అవకాశం ఉంటుంది, తద్వారా వీళ్ళిద్దరికి రాజకీయ భవిష్యత్తు శూన్యం అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం? 2029లోకి వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ ఏంటి? లేకపోతే 2029లో మళ్ళీ ఆ దువ్వాడ శ్రీనివాసరావుని పార్టీలో చేర్చుకుంటాడా, లేకపోతే మరే ఇతర అనేవి ప్రస్తుత పరిణామాలను బట్టి చూస్తే ఇప్పటికి కూడా ఏదైతే దువ్వాడ శ్రీనివాసరావుని సస్పెండ్ చేసిన తర్వాత ఆ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సరైనటువంటి సమన్వయకర్త దొరకలేదనేది వాస్తవ విషయం. అయితే ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావును సస్పెండ్ చేయటం పైన ఆయన సామాజిక వర్గం, ఎందుకంటే ఆల్రెడీ మంత్రి పదవి రాబోతున్నటువంటి ఎవరైతే కూన రవికుమార్ గారి మీద ఆరోపణ చేశారో చేసి ఒక రకంగా ఆయన రాజకీయ ప్రతిష్ట దెబ్బతీర్చాలనుకుంటే ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావుని రాజకీయంగా పతనం చేసి ఆయన పార్టీని సస్పెండ్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా కళింగలో ఉన్నటువంటి ఈ కులస్తులంతా కూడా రేపు వీళ్ళకి అండగా నిలబడాలి అనుకుంటే మాత్రం ప్రస్తుతం ఏదైతే ఈ అన్నదమ్ములు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఒక మాదిరి అంటే దాదాపుగా 10,000 నుంచి 15,000 ఓట్ బ్యాంకింగ్ ఆ సామాజిక వర్గానికి ఉంది. తద్వారా రాజకీయంగా వీళ్ళు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఏది ఏమైనా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు? సో మరి దువ్వాడ అన్న మాట ప్రకారమే 2 నియోజకవర్గాలు ఇద్దరు నిలబెడతాడా? divvala madhuriని కూడా బరిలో దింపుతాడా? మరి అన్నదమ్ములిద్దరిని ఓటమిలో కీలక పాత్ర పోషిస్తాడా లేదా? లేకపోతే ఇంతకుముందులాగే ఉత్తర కుమారుని ప్రగల్భాల్లాగా ఛాలెంజ్ చేసి వదిలేస్తాడా? ఏది ఏమైనా 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీకాకుళం జిల్లాలో ఈ అన్నదమ్ములకి పొలిటికల్గా ఎదురొడ్డు నిలబెడతాను, అవసరమైతే divvala madhuriని కూడా బరిలో దింపుతానంటున్నాడు మన దువ్వాడ.